హాయ్ ఆస్పిరెంట్స్, ఈ వీడియోలో మనము వివిధ సందర్భాల్లో రాజీనామా చేసినటువంటి మన పొలిటీషియన్స్ గురించి చూద్దాము. ఫస్ట్ విషయము, సెకండ్ రోల్లో రాజీనామా చేసిన వ్యక్తి. ఫస్ట్ చూద్దాము. హిందూ కోడ్ బిల్లుకు వ్యతిరేకంగా 1952లో బిఆర్ అంబేద్కర్ రాజీనామా చేస్తాడు. యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే ఇప్పుడు ఏ మతంలో ఉన్నా ఏ కులంలో ఉన్నా ఒక క్రైమ్ చేస్తే క్రిమినల్ చట్టం అందరికీ సేమ్ ఉంటుంది. కానీ సివిల్ చట్టాలు అందరికీ సేమ్ ఉండవు. ఒక ముస్లిం మహిళకి, ఒక హిందూ మహిళకి, ఒక సిక్ మహిళకి అవి సేమ్ ఉండవు. అంటే వాళ్ళ పర్సనల్ లా ఉంటాయి, మతానికి సంబంధించిన పర్సనల్ లా ఉంటాయి. అట్లా కాకుండా అందరికీ సమానమైన హక్కులు ఉండాలని బిఆర్ అంబేద్కర్ స్త్రీలకి సమాన అభివృద్ధి జరగాల, ఆస్తి హక్కులు సమానం ఉండాలా అని ఒక ప్రపోజల్ తెస్తాడు. మన మొదటి న్యాయశాఖ మంత్రిగా ఆయన ఉంటాడు కాబట్టి ఒక ప్రపోజల్ పార్లమెంట్లో పెడితే దీనికి వ్యతిరేకిస్తారు. దానికి బాధతో ఈయన మంత్రి పదవికి రాజీనామా చేస్తాడు. అంటే ఒక గొప్ప స్టేట్మెంట్ ఉంటుంది బిఆర్ అంబేద్కర్ది. ఒక సమాజంలో సమాజం అభివృద్ధిని చూడాలంటే ఆ సమాజంలో స్త్రీ ఉన్న పరిస్థితిని చూడాలని అంటాడు. అంత ప్రోగ్రెసివ్ థాట్ ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ఆ రోజుల్లోనే ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ కనుక ఒక చట్టం అయితే ఇప్పటికీ భారతదేశంలో స్త్రీల పరిస్థితి వేరేగా ఉంటుండే అన్ని రంగాలుగా. ఇప్పుడు యూనిఫామ్ సివిల్ కోడ్ అమలు చేయాలని బీజేపీ గవర్నమెంట్ చూసింది. అప్పుడు కనుక చేసి ఉంటే ఇప్పుడు పరిస్థితి వేరేలా ఉంటుండే. ఓకే, ఇది నెక్స్ట్ సెకండ్ ఇది ముంద్రా కుంభకోణం. ముంద్రా కుంభకోణం అనేది, ఈ ముంద్రా అనేది ఒక వ్యక్తి పేరు, హరిదాస్ ముంద్రా అని ఒక వ్యక్తి పేరు. ఇది ఎల్ఐసిలో ఇన్వెస్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇష్యూ ఇది. దీనికి వ్యతిరేకంగా టిటి కృష్ణమాచారి రాజీనామా చేస్తాడు. అంటే ఇది హరిదాస్ ముంద్రా టిటి కృష్ణమాచారికి కొంచెం తెలిసిన, అంటే వీళ్ళకి సంబంధించిన వ్యక్తి అనే ఇష్యూ నుంచి ఇట్లా వెళ్ళి అది మొత్తానికైతే టిటి కృష్ణమాచారిని బలవంతంగా రాజీనామా చేయాల్సిన స్థితికి తీసుకొస్తుంది. ఇది సెకండ్ది. థర్డ్ది, బొంబాయి రాష్ట్ర విభజనకు వ్యతిరేకంగా సిడి దేశ్ముఖ్ రాజీనామా. అంటే అప్పుడు ముంబై, గుజరాత్, మహారాష్ట్రగా రెండుగా విడిపోతాయి. అంటే ఇప్పుడు మన సంయుక్త మహారాష్ట్ర మూమెంట్ అని ఒకటి మహారాష్ట్రలో మహారాష్ట్ర మాట్లాడే వాళ్ళని ఒక మహారాష్ట్ర రాష్ట్రం కావాలని అప్పుడు పోరాటం చేస్తారు. దాని మూలంగా ఇది విభజన జరుగుతుంది. కానీ ముంబైని యూటీగా చేద్దామని ఒక డిమాండ్ ఉంటుంది. ఇవన్నీ విభజనకు ఆ యూటీకి వ్యతిరేకంగా ఈయన సిడి దేశ్ముఖ్ అనేట ఆయన రాజీనామా చేస్తాడు. ఫోర్త్ది, రైల్వే దుర్ఘటనకు నైతిక బాధ్యతగా వహిస్తూ ఎల్బి శాస్త్రి రైల్వే శాఖ మంత్రిగా రాజీనామా చేస్తాడు. ఇది ఏంటంటే ఫస్ట్ ఒకటి 1956లో మహబూబ్నగర్లో ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. అది జరిగిన కొద్ది రోజులకే మళ్ళీ ఈ మద్రాసులో అరియలూరు అనే ప్లేస్లో మళ్ళీ ఒక యాక్సిడెంట్ జరుగుతుంది. ఫస్ట్ మహబూబ్నగర్లో జరిగినప్పుడు రిజైన్ ఇస్తాడు, కానీ నెహ్రూ యాక్సెప్ట్ చేయడు. తర్వాత అరియార్లో జరిగినప్పుడు ఇక.